హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నా వీడియోకి వెళ్ళే ముందు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఇంట్లో పిల్లలు తినడానికి ఏమీ లేవని చెప్పేసి అందుకని చెప్పి పిల్లలు ఏదో ఒకటి చేయమని చెప్పి అడిగారన్నమాట. అందుకని చెప్పి నేను గోధుమ పిండితో స్నాక్స్ చేశాను అనమాట. అది ఏంటంటే గోధుమ పిండి మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. దాంట్లో ఏమేమి వేసుకోవాలంటే ఉప్పు, కారం, వాము వేసుకున్నాను అనమాట. కారం కూడా నేను తక్కువ వేసుకున్నాను, పిల్లలు తినలేరు కాబట్టి అందుకని చెప్పి నేను తక్కువ వేసుకున్నాను. మనం నీళ్ళు పోసుకొని అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే మెత్తగా అవుతుంది అనమాట. ఆయిల్ ఎందుకు వేసుకుంటారంటే మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను వేసుకున్నాను అనమాట. నీళ్ళు పోసుకొని కొద్ది కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి నేను అట్లాగే చేసుకున్నాను. అలాగే పిండి కలుపుకున్నాక మనం నానబెట్టకుండా ఉండాలన్నమాట. ఈలోపే మా అబ్బాయి వచ్చాడనమాట. ఎంతసేపు చేస్తావు అని చెప్పేసి అందుకే వచ్చి వెళ్ళి అడుగుతున్నాడు అనమాట. అడిగేసి వెళ్ళిపోతున్నాడు. అందుకని చెప్పేసి నేను చాలా ఫాస్ట్గా చేయటానికి ట్రై చేస్తున్నాను. నేను చాలా స్లో అనమాట, అయినా కూడా చాలా ఫాస్ట్గా చేయటానికి ట్రై చేస్తున్నాను. ఈలోపు అది నానత నానిద్దని చెప్పేసి పక్కన పెట్టే ఈలోపు నూనె పోసి కడాయిలో చేస్త వేస్తున్నాను అనమాట. నూనె పోసాను, కడాయిలో నూనె పోసి బాండి మంట వెలిగించి పెట్టాను. ఈలోపు అది నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు మనము ఒక రౌండ్గా చేసి ఒక ముద్దగా చేసుకొని చపాతీ మనం ఎలా అయితే చేసుకుంటామో అట్లా చేసుకొని మనము అదిగోండి చిన్నగా రౌండ్గా చేసుకొని కటింగ్లా చేసుకోవాలండి. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒక కుండ చెప్పిన నీతి అనమాట. అయితే చెప్తాను వినండి పూర్తిగా. నా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఒక ఒకసారి అంటండి కుండను కుండనంటండి ఎవరో అడిగారంట అండి, ను నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యము అని అని అడిగిందంట. అడిగారంట కుండని. అప్పుడంట కుండ అంట, నేను నేను ఎప్పుడూ ఒకటే గుర్తు పెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి వెళ్ళేది కూడా మట్టిలోనికేనా అని చెప్పి అని చెప్పిందనమాట. మధ్యలో ఈ ఆవేశము ఈ గర్వము లాంటివి అవసరమా అని అడిగిందంట. అందుకని చిరునవ్వుతో జవాబిచ్చిందంటండి. అంతేనండి నీతి. బాగుందా నీతి అండి? మీకు నచ్చితే నా నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదిగోనండి నేనైతే చేసుకుంటున్నాను. అదిగోనండి నూనెలో నూనె కాగిందనమాట. ఈలోపు అవి వేసుకుంటున్నాను. ఇదిగోనండి అలాగే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో పురాణము చదివితే, కార్తీక పురాణం చదివితే చాలా మంచిదండి. అది కూడా కార్తీక మాసంలో మాత్రమే చదివితే మంచిదండి పురాణం. పురాణంలో ఎన్ని అధ్యాయాలు ఉంటాయో తెలుసండి? పురాణంలో మొత్తం ముప్పై అధ్యాయాలు ఉంటాయి. దీంట్లో ఎవరైతే ఖాళీగా ఉంటారో వాళ్ళు చదువుకుంటే చాలా మంచిదండి. ఎవరైనా ఎప్పుడైనా చదువుకోవచ్చు కార్తీక మాసంలో ముప్పై అధ్యాయాలు. ఇది చాలా పుణ్యమండి. వినిన వారికి, చూసిన వారికి చాలా పుణ్యం అండి ఈ కార్తీక మాసంలో. అయితే నా వీడియో అదిగోండి, నేను ఈలోపు చేసుకుంటున్నాను. మా పిల్లలైతే ఎంతసేపు చేస్తావు ఎంతసేపు చేస్తావు అని ఓ పదే పదే వచ్చి చూసి వెళ్ళి అడుగుతున్నారు. నేనైతే ఈలోపు వాటర్ కాగబెట్టుకుంటున్నానండి. వాటర్ పోసుకుంటున్నాను బిందె. రోజు నా పని ఇదేనండి, డైలీ వ్లాగ్స్. అండి వాటర్ బిందె కాగబెట్టాలండి, వాటర్ వేడి నీళ్ళు పిల్లలు తాగటానికి అని చెప్పేసి బిందె కాగపెడతానమాట అండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైనా తప్పు మాట్లాడితే క్షమించండి. బాయ్ అండి.